ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ సమయం లేదు తల్లి, మరో డెబ్బై రెండు గంటల్లో నీకు జరిగేది ఇదే. నీ ఇంటిని శుభ్రం చేసుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఇంతకీ నీ జీవితంలో ఈ డెబ్బై రెండు గంటల్లో ఏం జరగబోతోంది, ఎలాంటి పరిణామాలను ఎదుర్కోబోతున్నావు, అసలు నీ ఇంటిని నువ్వు ఎందుకు శుభ్రం చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని తీరాల్సిన ఒక విషయం తల్లి, ఒక సంఘటన. ఎందుకంటే ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా తర్వాత బాధపడతావు. కేవలం డెబ్బై రెండు గంటలు మాత్రమే ఉంది కాబట్టి మరీ మరీ హెచ్చరిస్తున్నాను. ఈ డెబ్బై రెండు గంటల్లో నీ జీవితంలో ఏం జరుగుతోంది, జరగబోతోంది ఖచ్చితంగా వినుతీరు తల్లి అంటూ ఈరోజు బాబా గారు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా గారు ఇలా అంటున్నారు, ఏం జరగబోతోంది, అసలు ఇంటిని ఎందుకు శుభ్రం చేసుకోవాల్సిన సమయం వచ్చింది అంటున్నారు? ఇందులో మాత్రం ఒక పెద్ద నిగూఢార్థం దాగి ఉందండి, ఎంతో పరమార్థం దాగి ఉందండి. ఎందుకంటే బాబా గారి మాటల వెనుక ఒక్కొక్కసారి అంతు చిక్కని మర్మం దాగి ఉంటుంది, అంతు చిక్కని రహస్యం దాగి ఉంటుంది. దాన్ని గనక మనం తెలుసుకోగలిగాము అంటే మన జీవితం నిజంగా ధన్యమైపోతుంది. మరి ఈరోజు బాబా గారు ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారు, ఎలాంటి హెచ్చరికను చెయ్యబోతున్నారు, లేదా శుభవార్తను ఇవ్వబోతున్నారా, విషయం ఏంటి ఖచ్చితంగా విని తీరాల్సిందేనండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక బాబా గారి కోసం మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇంతకాలం కూడా మన ఛానల్ మీద, బాబా గారి మీద అభిమానాన్ని, మన ఛానల్ మీద అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా చూపించారు, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుంచి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎలా అంటే మీరు లైక్ ఇవ్వగానే కామెంట్ టైప్ చేసే దగ్గర ఒక స్టార్ సింబల్ ఉండి పక్కన హైప్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ అన్నవి ఉంటాయి. అవి మన వీడియోకి యాడ్ చేస్తే మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఇక నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి, ఎంతో హ్యాపీగా ఉన్న ఫ్యామిలీ, ఎంతో బాగా బతికిన ఫ్యామిలీ, ఎంతో పేరున్న ఫ్యామిలీ, పది మంది కూడా వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకునే వాళ్ళు. అలాంటి ఒక ఫ్యామిలీ సడన్ గా ఏమైంది అంటే వాళ్ళ ఇంట్లో ఆనందాలు లేవు, సంతోషాలు లేవు, ఆరోగ్యాలు లేవు, డబ్బు లేదు, పేరు లేదు, ప్రతి ఒక్కటి కూడా సన్నగిల్లిపోతూ వచ్చేసాయి. ఇదంతా కూడా తిప్పి కొడితే ఆరు నెలల్లో అండి ఎంత హైలో ఉన్నవారు ఒక్కసారి లో అయిపోయారు. ఇంట్లో అస్తమానం గొడవలు, చికాకులు, చిరాకులు, మానసిక ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న హ్యాపీనెస్ మొత్తం కూడా ఒక్కసారి మటమయమైపోయిందండి. ఎవరో మంత్రం వేసినట్టు వారి మొహాల్లో అస్సలు కళ ఉండేది కాదు.
అలా ఉంది. ఒకసారి ఆవిడ నన్ను కలిసినప్పుడు ఎందుకు ఇలా అయిపోయారు, ఎప్పుడు ఒక లక్ష్మీదేవిలా ఉండేవారు చూడటానికి, ఎందుకు ఏం జరిగింది, విషయం ఏంటి అంటే ఆవిడ చాలా బాధపడ్డారు. లేదండి, నాకే కాదు, మా ఇంట్లో ఒక ఆరు నెలలుగా ఇలా జరుగుతోంది, ఇంట్లో అందరి పరిస్థితి ఇలానే ఉందండి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, మా ఇంటికి ఏదో జరిగిందండి, ఏం జరిగిందో కూడా అర్థం కావట్లేదు అని చాలా బాధపడ్డారు. లేదండి, మనకు తెలిసిన గురువుగారు ఉన్నారు, ఒక్కసారి మాట్లాడి చూడండి, మీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా మీ ఇంటి పరంగా మీ పరంగా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పరిష్కరించి చేస్తారు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఈయనకు జ్యోతిష్యం చెప్పటంలో కానీ ఇలాంటి పూజలు పరిహారాల్లో కానీ. మీ సమస్య ఒక్క లెక్క కాదండి, చాలా మంది లైఫ్ లో వెలుగునిచ్చారు అని చెప్పాను. ఆవిడ వెంటనే కాల్ చేశారు. ఆ తర్వాత వన్ మంత్ దాటింది అనుకుంటానండి, మళ్ళీ నాకు రిటర్న్ ఆవిడ వచ్చి చెప్పారు, చాలా హ్యాపీగా ఉన్నామండి, నిజానికి మా ఇంట్లో ఒక్కొక్క పరిస్థితి కూడా మెరుగుపడుతూ వస్తుంది, ఒక్కొక్క ప్రాబ్లమ్ సాల్వ్ అవుతూ వస్తుంది. ఇంతవరకు మేము ఏదైతే లాస్ అయ్యామో అవన్నీ కూడా ఒక్కొక్కటి మళ్ళీ మేము ముందుకి సక్సెస్ అన్నది అవుతూ వస్తున్నాము. మా ఇంట్లో ఆరోగ్యాలు ఉన్నాయి, హ్యాపీనెస్ ఉంది, చాలా చాలా సంతోషంగా ఉన్నామండి. మా ఇంటికి ఎవరో ఏదో చేశారు, అది మొత్తం కూడా తొలగిపోయిందని ఎంతో హ్యాపీగా తను తన హ్యాపీనెస్ ని షేర్ చేశారు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, పర్సనల్ గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే భార్యాభర్తలకి ప్రేమికుల మధ్య గొడవలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా, ఒకటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క problem A to Z problems కి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి చెప్పాను కదా, జాగ్రత్తగా నీ సాయి చెప్పే ప్రతి మాట కూడా ఈరోజు విని తీరాల్సిందే. పెడచెవిన పెట్టకో, నిర్లక్ష్యం అంతకంటే కూడా వద్దు. ఎక్కడ ఉన్నా చేస్తున్న పనులన్నీ కూడా ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసి విను తల్లి. ఎందుకంటే ఇది నీ జీవితానికి, నీ భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఒక సందేశం. ఇందులో ఈరోజు మంచి ఉందా, చెడు ఉందా, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. ముఖ్యంగా నీ ఇంటిని ఎందుకు నువ్వు శుభ్రం చేసుకోవాలి, అలాగే నీకు డెబ్బై ఎనిమిది గంటల్లో జరగబోతున్నది ఏంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే నీకు మూడు అతి పెద్ద భయంకరమైన సంఘటనలు జరగబోతున్నాయి. అయితే వాటికి సంబంధించిన సంకేతాలు ఎలా ఉంటాయి, ఇక ఐదు సంవత్సరాల నుంచి కూడా నువ్వు ఎదురు చూస్తున్న ఎదురు చూపులు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడి నుంచే ముగుస్తాయి తల్లి.
నీకు ఎక్కడి నుంచి ఏ విధంగా ఉండబోతోందో కూడా నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే గత పన్నెండు సంవత్సరాలుగా కూడా నువ్వు బాధలు పడుతూనే ఉన్నావు తల్లి. మంచి సమయం రాకపోతుందా, ఎప్పుడో ఒకరోజు వస్తుందిలే, నా సాయి నా మీద అనుగ్రహం చూపిస్తాడులే, నా సాయి కరుణ నా మీద చూపిస్తాడులే అని ఎదురు చూస్తున్నావు. కానీ ఎంతో ఇబ్బందికి గురి అవుతూనే ఉన్నావు. కానీ ఓర్పు సహనము అన్నది అలా నిన్ను కొనసాగేలా చేస్తోంది. నువ్వు చేసే ప్రతి ఒక్క పని కూడా నీకు వ్యతిరేకంగా తిప్పి కొడుతోంది తల్లి. నీకు మంచి డబ్బు సంపాదించేయాలనే ఆలోచన అయితే ఉంది, కానీ దాన్ని నువ్వు అమలు చేసేటప్పటికీ ప్రతి ఒక్కటి కూడా బెడిసికొడుతుంది. అలాగే ఉద్యోగం కోసం వెతుకుతూ, పెళ్లి సంబంధాల కోసం చూస్తూ, ఇలా ప్రతి ఒక్కసారి ఇబ్బంది అన్నది ఎదురవుతూనే ఉంది. ప్రతిదీ కూడా నీకు ఏమంటే రివర్స్ అయిపోతూనే ఉంది. ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే ఇక నుంచి నీకు మంచి సమయం అనేది వచ్చేస్తుంది. ఎందుకు అంటే ఈ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉంది తల్లి. కాబట్టి ఇక ఏ సమస్యలు నీ దగ్గరికి రావు, నీ దరిదాపుల్లే కూడా రావు. అలాగే ఇది వరకు నువ్వు ఎంత కాలమైతే ఎంత బాధపడ్డావో ఒక పని కోసం కానీ డబ్బు కోసం కానీ అన్నీ కూడా ఇక మీద నీకు లభించబోతున్నాయి. ఎందుకంటే నీ సాయి అనుగ్రహం నీ మీద చూపించబోతున్నాడు, కురిపించబోతున్నాడు. నీ మీద దయ చూపిస్తే ఏ పనికి కూడా ఇక ఆటంకం అనేది ఉండదు. నీ జీవితం అనేది ఎంత అద్భుతంగా మారిపోతుంది అంటే నీ కళ్ళను నువ్వే నమ్మలేవు. రాబోయే డెబ్బై రెండు గంటల్లో నువ్వు చెయ్యకూడని కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యకు తల్లి. చేస్తే మాత్రం నీ కష్టాలని నువ్వే కోరి తెచ్చుకున్నట్టు అవుతుంది. అవేంటో తెలుసా? నువ్వు చెయ్యాలనుకున్న పనులని వేరే వారి మీద భారం వెయ్యి. ఈ పని ఎవరు చేస్తే ఏముందులే, వాళ్ళు చేస్తారులే అన్న నిర్లక్ష్యం వద్దు. ఎదుటి వారి మీద నీ పని భారం మోపటం వద్దు. నీ బాధ్యత వారికి అప్పగించడం ఎటువంటి పరిస్థితుల్లో కూడా అస్సలు చెయ్యకు. నా సమయం అంతా బాగానే ఉంది, ఇక నుంచి నాకు అంతా మంచి జరుగుతుందిలే, ఎవరు చేస్తే ఏంటి, ఎవరు చేసిన పనే కదా పూర్తవ్వటం అనే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటిగా నీ మనసులో నుంచి తీసి పడై. నీ పని నువ్వు ఎంత శ్రద్ధగా అయితే చేస్తావో దాన్ని వాళ్ళు అలా చెయ్యలేరు బిడ్డ. ఎందుకు అంటే నీ పని అన్నది నీకు ఎంతో ముఖ్యం, ఎంతో ముద్దుగా చేస్తావు, ఎంతో పట్టుగా చేస్తావు, ఎంతో శ్రమపడి చేస్తావు. ఎదుటివారు అలా చెయ్యాలని ఎక్కడా లేదు. కాబట్టి నీ పని నువ్వే స్వయంగా చేసుకోవటం అలవాటు చేసుకో. ఇక ఏదైనా నువ్వు వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకున్నా, ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకున్నా, ఏదైనా పని చెయ్యాలి అనుకున్నా, డబ్బుకు సంపాదించినటువంటి లావాదేవీలు అయినా సరే, ఏదైనా పత్రాలకు సంబంధించినటువంటి, కాగితాలకు సంబంధించినటువంటి, రాతకోతలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క పని కూడా నీ చేతులతో నువ్వే స్వయంగా చేసుకోవాలి. ఎదుటి వాళ్లకు పొరపాటును కూడా ఆ బాధ్యత అప్పగించుకు తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటావు, బాధపడతావు. కాబట్టి జాగ్రత్త. వేరే వాళ్ళ మీద ఆధారపడి నీ పనులు వారితో చేయించుకోవటం నువ్వు ఇప్పుడు మానేయాలి. ఇక మీదట కూడా మానేయాలి. ఎందుకంటే అది అంత మంచిది కాదు, నీ ఎదుగుదలకు మంచిది కాదు, నీ సుఖానికి అంత మంచిది కాదు.
నీ పని ఏదైతే ఉందో అది నువ్వే చెయ్యి. ఇక రెండవ పని ఏంటి అంటే అందరినీ కూడా గుడ్డిగా నమ్మేయటం, సులభంగా నమ్మకం అనేది వేరే వారి మీద పెట్టేయటం. ఆ నమ్మకాన్ని వాళ్ళు ఎంతో ఇదిగా దాన్ని ముక్కలు చేసేస్తూ పోతూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వాళ్లను నమ్మి వాళ్లకు నీ ప్రతి విషయాన్ని, ప్రతి పనిని అప్పచెప్పటం, లేదంటే ప్రతి మాట వారి మాట విని ఆలోచించకుండా వెనక ముందు చూడకుండా పనులు చేసేయటం. దీనివల్ల ఎంతో దెబ్బతింటావు తల్లి. ఈ రెండు పనులు నువ్వు అస్సలు చెయ్యొద్దు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే నీ వెనకాల గోతులు తవ్వగలుగుతాడు. తను నిన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా నాశనం చెయ్యాలి అని చెప్పే చూస్తాడు. కాబట్టి ఈ రెండు పనులు జాగ్రత్తగా చేసుకోవాలి. ఆచితూచి అడుగులు వెయ్యాలి. నీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగకుండా నువ్వే ఆపేసుకోగలవు. లేదంటే ఈ రెండు విషయాలు గనుక గుడ్డిగా నమ్మి చేశావు అంటే ఖచ్చితంగా ఎదుటి మనిషి నిన్ను మోసం చేసి నిన్ను హాని చేసే అవకాశం నీ చేతులతో నువ్వే ఇచ్చినట్టు తల్లి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్త. నువ్వు ఇక్కడ తొందరపడి వాళ్ళను నమ్మటం లేదు, అలాంటప్పుడు వాళ్ళు నిన్ను మోసం చేసే అవకాశం లేదు కదా. కాబట్టి ఇలా ఈ జాగ్రత్త తీసుకోవాలి. ఇక రెండవది వచ్చేటప్పటికి నువ్వు ప్రతి ఇక ఇక్కడి నుంచి కూడా ఎంతకాలం నువ్వు పడ్డ బాధలు ఏవైతే ఉన్నాయో, కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు సమసిపోతున్నాయి, ఈ రోజు దూరం అయిపోతున్నాయి. ఈ రోజు వాటికి ఒక ముగింపు అన్నది లభిస్తోంది. ఎందుకంటే నీ సాయి కరుణా కటాక్షాలు నీ మీద నిండుగా ఉన్నాయి. నీ సాయి అనుగ్రహం నీకు దొరకబోతోంది. కాబట్టి నీ కల ఏదైతే ఉందో అది కూడా తీరుతుంది. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు పని చేసే చోట ఏదైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎంతో కాలంగా అడుగుతున్నా కదా బిడ్డ, బాబా నాకు ప్రమోషన్ కావాలి, ఆ ప్రమోషన్ ఇప్పించు తండ్రి, సంపాదన సరిపోవట్లేదు, సంపాదన పెరిగేలా చెయ్యి తండ్రి. అలాగే పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నాను, మంచి పెళ్లి సంబంధాలు కుదిరేలా చెయ్యి, మంచి సంబంధాలు వచ్చేలా చెయ్యి అని దేనికోసమైతే నువ్వు అడిగావో వాటన్నింటికి సంబంధించిన ఒక శుభవార్త, ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే నీకు త్వరలో రాబోతోంది తల్లి. దాంట్లో నీకు ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. పెళ్లికి సంబంధించి కావచ్చు, ఉద్యోగానికి సంబంధించి కావచ్చు, నీ వ్యాపారానికి సంబంధించి కావచ్చు, లేదా నీ ప్రమోషన్కి సంబంధించి కావచ్చు, సంతానంకు సంబంధించి కావచ్చు. దేనికైతే నువ్వు ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్నావో, ఐదేళ్లుగా దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ కల ఇప్పుడు నీకు తీరబోతోంది. దానికి సంబంధించిన ఏదో ఒక వార్త, ఒక శుభవార్త, ఒక గుడ్ న్యూస్ అయితే నువ్వు అందుకోబోతున్నావు. నీ సాయి నీకు అందించబోతున్నాడు. నీ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. అంతేకాదు, ఇంతకాలం కూడా నిన్ను చూసి, నీ మంచితనాన్ని చూసి ఓర్వలేని వారు నీకు శత్రువులుగా ఎవరైతే మిగిలి ఉన్నారో ఆ శత్రువులు కూడా ఇక నుంచి దూరం అయిపోతారు. ఎందుకంటే వాళ్ళల్లో మార్పు వస్తుంది, గుణపాఠం నేర్చుకుంటారు. మీకు మంచి మిత్రులుగా మారటమో, లేదా వాళ్ళ పాటికి వాళ్ళు మౌనంగా పోవటమో, ముందులాగా గొడవకు రాకుండా ఉండటమో జరుగుతుంది. అలాంటి ఒక అద్భుతమైన రోజులు కూడా నీకు రాబోతున్నాయి. అంటే ఇక మీదట ఎలా చూసినా కూడా నీకు అంతా కూడా మంచి కాలమే.
అంతా కూడా శుభమిడ. ఈ సాయి అనుగ్రహం నీ మీద ఉన్నప్పుడు, సాయి కరుణా కటాక్షాలు నీ మీద కురిపిస్తున్నప్పుడు నీకు కొన్ని సంకేతాలు పంపిస్తాడు. ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా తల్లి? వాటిని గమనించావా? గుర్తించావా? అవి ఎలా ఉంటాయో తెలుసా నీకు? ముందుగా ఏంటి సంకేతం వస్తుందంటే, పడుకున్న తర్వాత ఒక్కసారిగా బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో నీకు అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఆ సమయంలో ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పదే పదే అదే సమయంలో ఒకే సమయంలో ప్రతిరోజు కూడా నిద్రలో మెలకువ అనేది వస్తుంది. గుర్తించావా? అంటే నీ సాయి నిన్ను ఎంచుకున్నాడు తల్లి, నీ సాయి నిన్ను ఎంపిక చేసుకున్నాడు కాబట్టి నీకు ఆ సమయంలో మెలకువ వస్తోంది. కానీ నువ్వు ఈ సమయంలో ఎందుకు నాకు మెలకువ వస్తోంది అని దాని వెనుకున్న అర్థం ఏంటో తెలుసుకోలేక బాధపడుతున్నావు. అయితే ఈ సమయంలో నీకు నిద్రలో మెలకువ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో నువ్వు లేచి కాసేపు నీ సాయిని ఆ సమయంలో స్మరించుకున్నావు అంటే మరింత నీకు పుణ్యఫలం అన్నది లభిస్తుంది, మరింత మంచి అన్నది నీకు జరుగుతుంది, సాయికి మరింత దగ్గరగా నువ్వు చేరుకుంటావు. ఇంకా రెండో సంకేతం ఏంటంటే, కలలో చిన్నపిల్లలు కనపడటం, ఆడపిల్లలు కనబడటం, నవ్వుతో కనబడటం, తల నిండా పువ్వులతో, ముఖం నిండా పసుపు రాసుకుని పెద్ద కుంకుమ పెట్టుకొని కనపడుతున్న స్త్రీలు, ఎదురొస్తున్న స్త్రీలు చిరునవ్వుతో ఎదురొస్తారు. లేకపోతే పూలు పళ్ళతోటి దేవాలయానికి వెళ్లేవారు నీ కలలో కనపడటం, లేదా నీకు ఎక్కడ పడితే అక్కడ తరచూ దేవాలయాలు కనపడటం, గుళ్ళు కనపడటం, లేదా నీకు తెలియకుండానే నువ్వు అనుకోకుండా నీ సాయి మందిరంలోకి వెళ్ళటం, నీ సాయి ఎక్కడ పడితే అక్కడ ఒక ఫోటో రూపంలోనో ప్రతిమ రూపంలోనో చిరునవ్వుతో నీకు కనబడటం, సాయి నామాలు వినపడటం, సాయి అనే పిలుపు వినపడటం, ఘంటానాదాలు వినపడటం, శంఖానాదాలు వినపడటం, అలాగే చిన్నపిల్లలు అందంగా నీ దగ్గరికి నవ్వుతో రావటం, అలాగే నువ్వు ఏ పని చేస్తున్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా ఒక సుగంధ భరితమైన పరిమళం నీ చుట్టూ చుట్టుకుపోవటం, అల్లుకుపోవటం, పశు పక్షాదులు కనపడటం, ఆవులు కనపడటం, గోమాతలు కనపడటం, పక్షుల కిలకిల రావాలు పదే పదే నీ చుట్టూ వినపడటం, సీతాకోక చిలుకలు నీ కంట కనపడటం, ఎగురుతున్నట్టు అవి నిన్ను తాకినట్టు నీ మీద వాలి వెళ్తున్నట్టు కనపడటం, సాధువులు సన్యాసులు కనపడటం, ఎటు చూసినా పువ్వులు పళ్ళు కనపడటం, ప్రకృతి అంతా అందంగా స్వచ్ఛంగా ప్రశాంతంగా కనబడటం, అలాగే మంచి సంగీతం వినబడటం, ఇలా ప్రతి ఒక్కటి కూడా నీకు ఎప్పుడు జరుగుతాయి అంటే రాత్రి నువ్వు పడుకున్నప్పుడు పదే పదే మెలకువ రావటం బ్రహ్మీ ముహూర్తంలో, అలాగే నీతో ఎవరో ఉన్నట్టు, నీతో ఎవరో ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నట్టు ఏదో చిన్న అలకడి అలజడి అన్నీ కూడా కలగటం, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయి అంటే నీ సాయి నిన్ను ఎంచుకున్నప్పుడు, ఎంపిక చేసుకున్నప్పుడు అప్పుడు మాత్రమే జరుగుతాయి. కానీ నీకున్న ఈ సమస్యలతోటి, ఈ బాధలతోటి నీ మనసు నిండా, నీ మెదడు నిండా పనికి మాలిన ఆలోచనలు, పనికి మాలిన భావాలే నింపేసుకుని ఉన్నావు. అలా ఉన్నప్పుడు ఏంటి అంటే నీ సాయి రాకను నువ్వు గుర్తించలేకపోతూ ఉన్నావు. కాబట్టి ఇంతకాలం కూడా నీ చుట్టూ తిరుగుతున్న నీ సాయిని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నీకు మరో డెబ్బై రెండు గంటల్లో నువ్వు ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న ఏదైతే ఉందో ఐదేళ్ల నుండి కల, దానికోసం ఒక వార్త అయితే నువ్వు దానికి సంబంధించి వినబోతున్నావు. అలాగే నీ ఇంటిని ఎందుకు శుభ్రం చేసుకోమన్నాను, ఇంటిని శుభ్రం చేసుకునే సమయం వచ్చేసింది తల్లిని ఎందుకు చెప్పాను అంటే, ఈ సంకేతాలన్నీ నీకు కనిపించినా, ఇందులో ఒకటి రెండు కనిపించినా నీ సాయి నీకు దగ్గరవుతున్నాడు, నీ సాయికి నువ్వు దగ్గర అవుతున్నావు. ఇలాంటి సమయంలో నీ ఇంటిని, ఒంటిని, మనసుని, మెదడుని అన్నింటినీ శుభ్రం చేసుకోవాలి, చాలా శుచిగా ఉంచుకోవాలి. అప్పుడే నీ సాయి వచ్చి అక్కడ తిష్ట వేసుకుని కూర్చొని నీతో ఉండిపోతాడు, నీలో ఉండిపోతాడు. ఇంట్లో ఉన్న చెత్త చెదారాన్ని, అనవసరమైన వస్తువుల్ని, చెడు శక్తిని కలిగించే వస్తువులన్నిటినీ తీసి బయట పడవేసి ఇంటిని శుభ్రంగా చేసుకో. నీ నీ ఇంట్లో నీ సాయి కొలువై ఉంటాడు. నీ మనసులో ఉన్న చెడు ఆలోచనలు, చెడు భావనలు, అక్కరలేని ఆలోచనలు అన్ని తీసిపడే నీ మనసులో కొలువు ఉంటాడు. నీ మెదడులో ఉన్న పనికి మాలిన చెత్త అంతా తీసి పడవేయి, నీకు నీ సాయి నీ మెదడులో కొలువై ఉండి నీకు మంచి ఆలోచనలను కలిగిస్తాడు. అందుకే చెప్పాను, నీ ఇంటిని శుభ్రం చేసుకోవాల్సిన సమయం వచ్చేసిందని ఎందుకు చెప్పానంటే, నీ సాయి నీతో ఉండబోతున్నాడు, నీ ఇంట్లోకి రాబోతున్నాడు, నీతో శాశ్వతంగా ఉండబోతున్నాడు. అందుకే ఈ మాట చెప్పాను. కాబట్టి నువ్వు మాటల్లో మంచిగా ఉండు, చేతల్లో మంచిగా ఉండు, నడిచే విధానంలో మంచిగా ఉండు, నడవడికలో మంచిగా ఉండు, అన్ని విధాలుగా మంచిగా ఉండు తల్లి. ఆకలితో ఉన్న వాళ్ళకు అన్నం పెట్టు, నీ సహాయం అర్థించిన వాళ్లకు సహాయం చెయ్యి. ఇలా ఉన్నావు అంటే ఖచ్చితంగా నీ సాయి నీతోనే ఉండిపోతాడు. నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ మీదనే ఉంటాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఇక అందరూ కూడా నాతో ఒక్కసారి గట్టిగా ఓం సాయిరామ్ అంటూ అనుకుని ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేయండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దొరకటానికి అవకాశం ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయి.